నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క కుబేర్ స్టోన్ గురించి వింటూ ఉన్నాం, విరివిగానే వింటూ ఉన్నాము.
నమస్తే పద్మిని. హ్మ్.
కానీ అసలు what is, అసలు ఏమిటి ఈ కుబేర్ స్టోన్ అనేది తెలుసుకోవాలనుకుంటున్నాం మీ ద్వారా.
హ్మ్.
ఈ కుబేర్ స్టోన్ అనేది it is a crystal obviously, అంతేనా?
హ్మ్. అవును. అవును. క్రిస్టల్.
జెమ్ స్టోన్ కాదు కదా, Crystal.
ఆ! జెమ్ స్టోన్ కాదు. Crystal.
Yeah, so crystal అయినప్పుడు దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు? కుబేర పేరులోనే కుబేరుడు ఉన్నాడు. కుబేరుడు అంటేనే ఆ, వెయ్యి వాల్ట్లు ఇలా వెలుగుతుంది అనమాట ఫేసెస్.
హ్మ్. <laughs> అవును.
కుబేరుడు అనుగ్రహం కోసం డెఫినెట్ గా మనం అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆయన ధనానికి అధిపతిగా అభివర్ణిస్తూ ఉంటారు, ఉత్తర దిశకు కూడా ఆయన అధిపతిగా చెప్తూ ఉంటారు. కాబట్టి మరి అసలు ఏమిటి కుబేర స్టోన్, ఎవరెవరు పెట్టుకోవచ్చు, ఈ విషయాలన్నీ ఒకసారి మీ ద్వారా అక్క.
అవును. తప్పకుండా చెప్తాను. ఇది ఆర్థోసెరాస్ కుబేర్ స్టోన్ అంటారనమాట.
ఆర్థోసెరాస్
ఆ! ఆర్థోసెరాస్. అసలు ఎంత బాగా పనిచేస్తుంది అనంటే, దానంతట అదే మౌల్డ్ అయిపోయి వస్తుందన్నమాట అట్లా.
ఎలా ఉంటుంది అక్క స్టోన్?
ఎవరో ఆహ్, నేను చూపిస్తాను. చాలా బావుంటుంది.
తీసుకొచ్చారా?
చాలా ముద్దుగా ఉంటుంది. చూడంగానే అబ్బా! మనం కూడా ఉన్ అట్టు పెట్టుకుంటే ఎంత బావుంటుందా అని.
ఆ నిజమే. ఇది ఇలా వస్తుందా లేకపోతే ఏంటి?
ఇట్లా. ఆ! ఇది ఇట్లానే వస్తుంది. దానంతట ఇలానే ఫామ్ అయి ఉంటుందన్నమాట.
ఓకే,
జస్ట్ కొంచెం ఎలా అయితే ఇక్కడ ఇట్లా రఫ్‌గా ఉంది చూసారా? కొంచెం దాన్ని ఈ ఈ ఏవైతే ఎలివేట్ అవుతున్నాయో ఇవి, దాన్ని కొంచెం ఎలివేట్ అయ్యేటట్టుగా పాలిష్ చేస్తూ ఉంటారు.
పాలిష్ చేస్తారు కొంచెం పైకి పెట్టి.
చాలా న్యాచురల్‌గా ఉంటుందన్నమాట ఇది. హ్మ్.
నిజమే అక్క, చాలా బాగుంది. సమ్ షో పీస్ లాగా కూడా అనిపిస్తుంది. ఒకసారి నేను చూడొచ్చా?
<chuckles> ఆ! తప్పకుండా.
సో బ్యూటిఫుల్, చాలా చాలా బాగుంది అక్క. సో ఇదే కుబేర్ స్టోన్ అంటే.
ఆ! ఇదే కుబేర్ స్టోన్. ఇదేంటంటే మన ఫైనాన్షియల్ అబండెన్స్‌ని పెంచుతుంది. అలాగే ఇంట్లో నెగటివిటీని అస్సలు రాకుండా చేస్తుంది. మీరు చూస్తే గనక ఇది ఉన్న చోట నుంచి హండ్రెడ్ మీటర్స్ అరౌండ్ నెగటివిటీ అనేది రాదు.
దీని ఆరా అంత పవర్ఫుల్ గా
ఆరా చాలా పవర్‌ఫుల్‌గా ఉంటుంది. అండ్ మీకు ఎప్పుడన్నా కొంచెం మానసికంగా వేదనగా అనిపించింది అనుకోండి, కాసేపు దీన్ని ఇలా పట్టుకుంటే చాలు, మనకి అంతా కూడా ఆహ్, వేదన అంతా పోతుంది. మీరు గమనిస్తే గనక ఇంతకు ముందు ప్రీవియస్ వీడియో నేను చేశాను. అప్పుడు నా వాయిస్‌కి, ఇది నేను పట్టుకున్నప్పుడు వాయిస్‌కి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి.
అంత నెగటివిటీ.
ఇందాక అసలు నేను గట్టిగా మాట్లాడకండి కానీ కొంచెం ఇబ్బంది పడ్డాను.
ట్రూ ట్రూ.
కానీ ఇప్పుడు దీని గురించి చెప్పినప్పుడు మాత్రం నా వాయిస్లో కొంచెం తేడా ఖచ్చితంగా ఉంది. ఆర్థోసెరాస్ అంటారు అన్నప్పుడు ఈ వీడియోలో మీరు చూడండి నా వాయిస్ని, ఇది పట్టుకున్నప్పుడు చూడండి నా వాయిస్ని, మీకు తేడా ఖచ్చితంగా కనిపిస్తుంది.
వేరే వీడియోస్ చూడక్కర్లేదు, ఈ వీడియోలోనే మీరు అనేది.
ఈ వీడియోలోనే ఇప్పుడే గుర్తుకొచ్చింది నాకు.
యా,
దీన్ని ఏమంటారు అక్క అంటే ఆర్థర్ ఆర్థోసెరాస్ కుబేర్ స్టోన్ అని అంటారని నేను చెప్పాను కదా, అక్కడ చూడండి, ఆ తర్వాత వాయిస్ని చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది.
సో నెగటివిటీని ఖచ్చితంగా తీసేస్తుంది ఇది.
ఖచ్చితంగా తీసేస్తుంది. అట్లానే మీకు మనం చెప్తూ ఉంటాం కదా, చక్రాస్ ఇంబ్యాలెన్స్ ఉన్నాయి, బ్లాకేజెస్ ఉన్నాయి చక్రాస్ అని చెప్తూ ఉంటాం. ఇది మూలాధార చక్రం ఏదైతే మనం రూట్ చక్ర అంటామో దాన్ని లో ఉన్న బ్లాకేజెస్ అన్ని రిమూవ్ చేస్తుంది. అలాగనే మిమ్మల్ని చాలా బాగా అంటే ఆధ్యాత్మికం వైపుకి చాలా తొందరగా తీసుకెళ్తుంది అన్నమాట.
సో
అలాగే ఫైనాన్స్కి సంబంధించింది ఏ బ్లాకేజెస్ ఉన్నా కూడా ఇది చక్కగా రిమూవ్ చేస్తుందని చెప్పుకోవచ్చు.
సో దీన్ని ఎట్లా యూజ్ చేసుకోవచ్చు, తీసుకుంటాము, ఎట్లా యూటిలైజ్ చేయాలి?
చక్కగా హాల్లో పెట్టుకో పెట్టుకోవాలి, ఒక చిన్న ప్లేట్లో పెట్టేసి హాల్లో పెట్టుకోవడమే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలా పెట్టుకొని మీరు ఎప్పుడన్నా కావాలనుకున్నప్పుడు చేత్తో పట్టుకొని మెడిటేట్ చేసుకోవడము. ఇట్లా మీరు ఏదైతే ఉన్నాయో ఇట్లా రబ్ చేస్తే మీ మీకున్న నెగటివిటీ అంతా వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు నేను నాకు చూసారు కదా, ఏదైతే నాకు గొంతు ఇదిగా ఉంది అని నేను చెప్పాను చూసారా, అది నాకు ఎలర్జీ అనమాట. అంటే జనరల్గా నేను ఏ విషయం మీదైనా ఎక్కువగా బాధపడితే నాకు తొందరగా అది వచ్చేస్తుంది. మొన్న ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు మా అమ్మ పుట్టినరోజు, చాలా గుర్తుకొచ్చింది మా అమ్మ, ఎందుకనో బాగా విపరీతంగా గుర్తుకొచ్చింది. ఆ మనసుతో చాలా అంటే విపరీతమైన బాధ అనిపించింది మా అమ్మ గురించి గుర్తు చేసుకున్నాను. అప్పుడు సడన్ గా నాకు అటాక్ అయిందనమాట.
ఓకే, బాధపడ్డారు కాబట్టి.
నెమ్మది నెమ్మదిగా బాధ అనిపిస్తూ ఉన్నప్పుడు చాలా బాధ అనిపించింది. ఆ తర్వాత తర్వాత నేను మళ్ళీ లేదు ఎలర్జీని మనం క్రిస్టల్స్ ద్వారా ఎట్లయినా క్లియర్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మొన్న మార్చ్ ఫస్ట్ సెకండ్కి నేను కూడా ఇంటికి తీసుకొచ్చుకోవడం జరిగింది. కానీ నేను ఎక్స్పెక్ట్ చేయని పని నాకు అయింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫైనాన్స్కి సంబంధించి. ఇది ఫైనాన్స్ కూడా చాలా హెల్ప్ చేస్తుందని నాకు తెలుసు. అయితే మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక విషయం మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. నేను ఎర్న్ చేస్తున్నప్పుడు మాత్రం నా ఎర్నింగ్ పెరగాలని మాత్రం నేను ఎప్పుడు కూడా విరివిగా పెరగాలను అట్లా ఎప్పుడు నేను దండం పెట్టుకుంటాను. ఎందుకంటే నా మనసుకి అనిపిస్తుంది అనమాట, కష్టంతో ఉన్న వాళ్ళే కదా మన దగ్గరికి వస్తారు, ఆటోమేటిక్గా నా ఎర్నింగ్ పెరగాలి అని అంటే కష్టాలు పెరగాలన్నట్టుగా అన్నట్టుగా నా Thinking అలా ఉంటుంది.
అంతే, ఉన్నవాళ్ళు పెరగాలి. Thought process.
సో ఎప్పుడు కూడా మంచి జరగాలని చూడు స్వామి, ప్రాబ్లం లేకుండా ఉండాలని చూడు స్వామి అనుకుంటాను. కానీ నా క్లయింట్స్ పెరగాలని మాత్రం నేను ఎప్పుడు అనుకోను.
క్లయింట్స్ పెరగాలి అని అనుకోరు.
అయితే అలా నాకు ఆరోగ్యం చేకూరాలి, ఇది నా నెగటివిటీ అంతా వెళ్ళిపోవాలి అని చెప్పి నేను తెచ్చుకోవడం జరిగింది. చదివినప్పుడు మాత్రం, తీసుకొచ్చుకున్నప్పుడు మాత్రం ఫైనాన్షియల్గా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని చెప్పి నేను చదివాను. వచ్చినప్పుడు సంవత్సరం నుంచి ఎవరైతే నాకు ఫైనాన్స్ ఇవ్వాలి వాళ్ళు అస్సలు నాకు మాట్లాడడం లేదు, నాకు కాల్ లిఫ్ట్ చేయడం లేదు. నేను చాలా స్విచ్ వర్డ్స్ అవి చదువుతూనే ఉన్నాను, ఇవాళ కాకపోతే రేపు వాళ్ళు ఇస్తారులే అని అనుకోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ విషయాల్లో అది కొంచెం పక్కకు పెట్టడం జరిగింది, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. కానీ వాళ్ళంతటి వాళ్ళే నాకు మెసేజ్ పెట్టారు, మేడం మీ అమౌంట్ ఎక్కడికి పోదు, మీకు నేను ఈ ఒక్క ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మీ అమౌంట్ మీకు క్రెడిట్ చేసేస్తున్నాను, నాకు వర్క్ కంప్లీట్ అయింది అని. చూసా, అంటే ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా చాలా హెల్ప్ చేస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
యా రైట్ రైట్
కాబట్టి ఇది మీరందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు, హాల్లో పెట్టుకోవడమే.
హాల్లో తెచ్చి పెట్టుకోవడమే. రైట్ అక్క, మరి ఈ స్టోన్ ఎక్కడ మీరు ఇస్తారా? మీరు మీ దగ్గర
నేను నా దగ్గర నేను ఇస్తాను.
కాల్ చేస్తే మనకి
చూస్తే అమేజింగ్ అసలు. బయట ఎక్కడ ఆన్లైన్ ప్రైజెస్ చూస్తే నాకు అసలు ఏంటి ఇంత బాగా కళ్ళు తిరిగేంత ప్రైజెస్ ఉన్నాయన్నమాట.
కళ్ళు తిరుగుతాయా ఏంటి? మరి ఎట్లా ఇప్పుడు మనం అఫోర్డబుల్ గానే ఉంటుందా ఇది?
అఫోర్డబుల్ గానే తీసుకొచ్చాను మీ అందరి కోసం.
రైట్ రైట్ రైట్
ఎప్పుడైనా సరే చాలా దండం పెట్టుకుంటాం, అఫోర్డబుల్ గా ఉండాలి ఏదైనా ఇస్తే మనము అని చెప్పి.
ఇప్పుడు ఆల్రెడీ ఫైనాన్షియల్ ఇదిలో ఉన్నప్పుడు, ఆ టర్బులెన్స్ లో ఉన్నప్పుడు మళ్ళీ ఇవి వీటి మీద డబ్బులు పెట్టాలి అంటే ఎవరికైనా కొంచెం
అవును. అయితే ఒకటి మనం ఏదైనా సరే ఆ కాస్త ఒక్క నెల రోజులు పిచ్చి ఖర్చులన్నీ మానేసుకుంటే తప్పకుండా కొనుక్కోవచ్చు.
అది తీసేసుకోవచ్చు.
నేను మొన్న ఒక అమ్మాయి నాకు కాల్ చేస్తే నేను అదే చెప్పాను, పని చేస్తుందా మీకు, నేను ఇంకోటి చిన్న బ్రేస్లెట్ ఏదో ఆర్డర్ చేసింది అమ్మాయి. అమ్మాయికి కోపం వచ్చిందో బాధ అనిపించిందో నాకైతే తెలియదు. నేనన్నా, అమ్మ మీరు ఒక స్విగ్గీ జొమాటో ఆర్డర్స్ నిలబెట్టినంత కాదు, నా మాట వినండి, తీసుకోండి, పని చేస్తుంది, అట్లా డౌట్ పడుతూ తీసుకోవద్దని చెప్పడం జరిగిందన్న. కాబట్టి ఒక నెలవారీ ఖర్చులు మనం ఏమన్నా మన మంచి కోసం పెడుతున్నాం అనుకొని పెట్టడం, మన ఇంట్లో నెగటివిటీ అనేది లేకుండా ఫైనాన్షియల్ అబండెన్స్ కోసము అని కనుక అనుకుంటే కనుక ఇది చాలా బాగా పనిచేస్తుంది పద్మిని.
రైట్. అయితే ఇంట్లో ఆడవాళ్ళు ఒకవేళ ఇది వీడియో చూస్తూ వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు ఒప్పుకోక ఒప్పుకోని పరిస్థితులు ఉంటాయి. అబ్బాయి తీసుకుంటే బాగుండు అని అనిపించచ్చు ఆడవాళ్ళకి. ఇంట్లో మగవాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళే డబ్బులు ఇవ్వాలి, ఒప్పుకోరు. ఒకవేళ వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా ఒప్పుకోని సందర్భాలు ఉంటాయి. ఎట్లా ఆడవాళ్ళు దీన్ని ఎట్లా తీసుకోవాలి, ఆ పరిస్థితిని ఎట్లా హ్యాండిల్ చేయాలి?
మీరు చెప్పండి, మీరు వినండి. ఆర్థోసెరాస్ కుబేర్ స్టోన్ మా ఇంటికి రా, ఎలా అయినా సరే మా ఇంట్లో నీకు సముచిత స్థానాన్ని కల్పిస్తాము అని చెప్పి దండం పెట్టుకోండి, తప్పకుండా వస్తుంది. మీరు దీన్ని నాగా స్టోన్ అని కూడా అంటారు.
ఓకే,
ఎలా అయితే సాలగ్రామంతో దేవతా విగ్రహాలు తయారు చేస్తారు అని చెప్తారు కదా మనకి, అలానే ఈ నాగా స్టోన్ తో కూడా తయారు చేస్తారు అనమాట. ఓకే, సో తప్పకుండా దండం పెట్టుకోండి, ఆర్థోసెరాస్ కుబేర్ స్టోన్ మా ఇంటికి రండి అని చెప్పి.
బ్యూటిఫుల్. ఒప్పుకుంటారా? ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, అది వచ్చేస్తుంది.
ఎలా అయినా వచ్చేస్తుంది మీ ఇంటికి అది. ఒప్పుకోవడము ఏదో ఒకటి చేయండి, వచ్చేస్తుంది.
వెరీ టఫ్ కేసెస్ అనుకుందాం, వెరీ టఫ్ పర్సన్ అనుకుందాం అవతల. ఒక అంటే నేను ఇది వాళ్ళ వాళ్ళని ఉద్దేశి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నటువంటి ప్రశ్న. ఒకవేళ ఆ మనిషి వాళ్ళ ఇంట్లో ఉన్న ఆ వ్యక్తి ఎటువంటి పరిస్థితుల్లో వద్దు అని అంటే ఒక షో పీస్ లాగైనా దీన్ని తీసుకొచ్చి <laughs> పెట్టుకోవచ్చు కదా.
ఆ తప్పకుండా పెట్టుకోవచ్చు. ఆ షోపీస్ అండి అని చెప్పొచ్చు.
ఎందుకంటే మనం మంచి జరగాలి, మంచి జరగడం కోసం ఒక చిన్న అసత్యం పలుకుతున్నాము, <laughs> తప్పేం లేదుగా.
ఆ <laughs> అవును, షోపీస్ గానే తెచ్చుకుందామని చెప్పండి.
రైట్
షోపీస్ అనే చెప్పుకోండి.
రైట్
తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా పెద్ద వర్క్ అయిన తర్వాత ఇది కుబేర్ స్టోన్ అండి మీకోసమే తెచ్చానని చెప్పి చెప్పండి.
<laughs>
లేదు అంటే కనుక ఒక గిఫ్ట్ తీసుకున్నాను మీకు అని చెప్పి అందివ్వండి.
ఇదో షో పీస్ అండి అని.
తప్పకుండా తప్పకుండా మీకు బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు.
రైట్ రైట్ తప్పకుండా కుబేర స్టోన్ డెఫినెట్ గా అటు నెగటివిటీని తీసేయటానికి అనుకోవచ్చు, లేదంటే ఫైనాన్షియల్ అబండెన్స్ కి కూడా కుబేర స్టోన్ చాలా బాగా పనిచేస్తుంది అని చెప్తున్నారు కాబట్టి
మేనిఫెస్టేషన్స్ కూడా మీరు ఇలా పెట్టుకొని ఏదైనా మీకు ఫైనాన్స్ కి సంబంధించింది ఏదైనా ఉంటే కనుక తప్పకుండా దీనికి చెప్పి మనకి రావాలి డబ్బులు అని చెప్పి చెప్తే కూడా తప్పకుండా ఇది అందజేస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. సో కావాలి అనుకునే వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు డెఫినెట్ గా. దాన్ని దాని పనితనాన్ని ఎంత ఎంత బాగుంటుంది అని చెప్తున్నారు కాబట్టి ఒకసారి ట్రై చేయాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మంచి షో పీస్ గా కూడా <laughs> డెఫినెట్ గా అది అనిపిస్తుంది. డెఫినెట్ గా కావాలి అనుకునే వాళ్ళు దాన్ని ఆర్డర్ చేయండి, ఇది వద్దులేండి. <laughs> రైట్ అక్క, thank you so very much.
<laughs>
నమస్తే.
నమస్తే.